కుకు కోహ్లీ అవతార్ కోహ్లీ హిందీ సినిమా దర్శకుడు, ఎడిటర్, స్క్రీన్ ప్లే రచయిత. ఫూల్ ఔర్ కాంటే సినిమాలో అజయ్ దేవగన్కి బాలీవుడ్లో తన మొదటి బ్రేక్ ఇచ్చాడు. జననం. ఇతడు పాకిస్తాన్లోని పెషావర్లో జన్మించాడు. సినిమా రంగం. తొలిరోజుల్లో చాలా సంవత్సరాల పాటు రాజ్ కపూర్ వద్ద పనిచేసి సినిమాలు తీయడంలో నైపుణ్యాలను నేర్చుకున్నాడు. సన్నీ డియోల్, అమృతా సింగ్ల లాంచ్ ప్యాడ్ అయిన బేతాబ్ సినిమాకు రెండవ యూనిట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఈ సినిమా గోల్డెన్ జూబ్లీగా నిలిచి వాళ్ళిద్దరికీ స్టార్డమ్ వచ్చింది. తరువాత సన్నీ డియోల్, డింపుల్ కపాడియాతో అర్జున్ అనే సిల్వర్ జూబ్లీ సినిమాలో కోహ్లీ స్వయంగా చిత్రీకరించిన ఈ సినిమా యాక్షన్ సన్నివేశాలు ఇప్పటివరకు చిత్రీకరించిన అత్యుత్తమ సన్నివేశాలలో ఒకటిగా ప్రశంసించబడ్డాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫూల్ ఔర్ కాంటే సినిమాకు తొలిసారిగా దర్శకత్వం వహించాడు. ఈ సినిమా డైమండ్ జూబ్లీ హోదాను సాధించడంతో పాటు అజయ్ దేవగన్ను దేశంలోని అత్యంత డిమాండ్ ఉన్న స్టార్లలో ఒకరిగా చేసింది. దీని తరువాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ధర్మేంద్ర నటించిన కోహ్రామ్ సినిమాకు దర్శకత్వం వహించాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్, కరిష్మా కపూర్, నగ్మా నటించిన సుహాగ్ సినిమా మళ్లీ గోల్డెన్ జూబ్లీగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అజయ్ దేవగన్, టబు నటించిన హకీకత్ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకోవడంతో పాటు విజయవంతమైంది. ఈ సినిమా ఫిలింఫేర్ అవార్డులకు ఉత్తమ దర్శకుడితో సహా ఏడు విభాగాలలో నామినేట్ చేయబడింది. ఆ సంవత్సరపు ఉత్తమ దర్శకుడిగా కూడా కోహ్లీ స్క్రీన్ అవార్డ్స్కు ఎంపికయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అక్షయ్ కుమార్, ట్వింకిల్ ఖన్నాలతో జుల్మీ సినిమా తీశాడు. ఈ సినిమా కూడా అన్ని చోట్ల విజయవంతమైంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గోవింద ద్విపాత్రాభినయంలో ఇతడు తీసిన అనారి నెం పాయింట్ ఒకటి సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ విజయాన్ని అందుకుంది. రెండు వేల రెండులో అతడు తీసిన ఏదిల్ ఆషికానా సినిమాతో మ్యూజిక్ మ్యాస్ట్రోలు నదీం, శ్రవణ్ ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చారు. రెండు వేల నాలుగులో అర్జన్ బజ్వా, కంచి కౌల్ నటించిన ఓ తేరా నామ్ థా ఇతడు దర్శకత్వం వహించిన చివరి సినిమా. వ్యక్తిగత జీవితం. పంతొమ్మిది వందల తొంభైలో నటి అరుణా ఇరానీతో వివాహం జరిగింది. ఇది అతడి రెండవ వివాహం. దర్శకత్వం. ఫూల్ ఔర్ కాంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి, కోహ్రామ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, సుహాగ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, హకీకత్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, అనారీ నం పాయింట్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, జుల్మీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఏ దిల్ ఆషికానా రెండు వేల రెండు, వో తేరా నామ్ థా రెండు వేల నాలుగు.